కాదు. వచ్చిన ఛాన్స్ని యూజ్ చేసుకో, వచ్చిన అవకాశాన్ని యూజ్ చేసుకో, వచ్చిన దాంట్లో నీ టాలెంట్ చూయించు, నీ పవర్ చూయించు. నువ్వు ఒక నార్మల్ పీపుల్ కాదు, నువ్వు కారణ జన్ముడివి, కారణ జన్ముడివి. ఏదో సాధించాలని పుట్టావు, ఏదో నెరవేర్చాలని పుట్టావు, ఏదో నువ్వు నీలో ఒక ఒక స్పెషల్ ఉంది, సంథింగ్ స్పెషల్ ఉంది, అది గుర్తుపెట్టుకో. చనిపోయే లోపల నువ్వు ఏదో ఒకటి సాధించాలి, సమాజానికి మేలు చేయాలి, అనేక మంది నీ గురించి నీ గురించి గొప్పగా పొగడాలి. Hats off, that is your అనిపించుకోవాలి, that is my అనిపించుకోవాలి. డియర్ ఫ్రెండ్స్, గుర్తుపెట్టుకో, సంథింగ్ స్పెషల్గా ఉండాలి. కానీ నువ్వు ఆర్డినరీ పీపుల్గా ఎక్కడో పుట్టి ఎక్కడో చనిపోతే ఉపయోగం లేదు, నువ్వు పుట్టడమే వేస్ట్. డియర్ ఫ్రెండ్స్, గుర్తుపెట్టుకోండి, కసి అనేది నీ లైఫ్లో ఉండకపోతే, నీ లైఫ్లో పవర్ ఉండకపోతే, నీలో ఒక టాలెంట్ బయటికి రాకపోతే, నీలో ఇంకొకటి బయటికి రాకపోతే నువ్వు పుట్టడమే waste, waste, waste. Dear friends, గుర్తుపెట్టుకోండి. అందరూ బాగుండాలి, అందులో.